రెడీ.
ముందుగా రాష్ట్ర ప్రజలకి అలాగే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలండి. మరి క్యాబినెట్ మీటింగ్లో మన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్గం అందరూ క్యాబినెట్ మీటింగ్లో మరి చేనేత వర్గానికి, చేనేతలకి రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పారు. అలాగే పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలు ఈరోజు ఒక పండగ వాతావరణంగా చేస్తున్నారు. మంగళగిరిలో అయితే చాలా కోలాహలంగా పండగ వాతావరణంగా జరుగుతుంది. ఈరోజు అనేక చోట్ల కార్యక్రమాలు, స్వీట్లు పంచడం కానివ్వండి, ఇంకోటి ఇంకోటి అన్ని రకాలుగా కార్యక్రమాలు చే- చేస్తున్నారు. చేనేతలు ఎంతో సంబరాలు అందుకున్నాయి, ఆకాశానికి అందుకున్నాయి. ఎందుకంటే చేనేత పరిశ్రమ అనేది అందరికీ చాలా కష్టకాలం. అందులో ఈ రోజున ఈ పొజిషన్లో ఉన్న ఈ పొజిషన్లో ఉండడానికి మరి ఇప్పుడు చేనేతలకి రెండు వందల కరెంటు ఇవ్వటం, మరి పవర్ లూమ్కి ఐదు వందల కరెంటు ఉచిత ఇవ్వటం చాలా అందరికీ ఆనందంగా ఉంది. మరి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అనేక రకాలుగా మంగళగిరిలో నారా లోకేష్ గారు, ఇది ఒకటే కాదండి, మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఈ రోజు అందిస్తున్నారు. ఏ నాయకుడు చేయని విధంగా మంగళగిరిలో ఇప్పటి వరకు నాకు ముప్పై నాలుగు సంవత్సరాల్లో ఏ రోజు ఏ నాయకుడు చూడాల, ఇలాంటి నాయకుడు మంగళగిరి రావడంలో మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు అండి. ఏ పేదవాడికి ఏ కష్టం వచ్చినా, నిరుపేదకి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా ముందుగా ఆయన హెల్ప్ చేస్తున్నారు. మరి ప్రజా దర్బార్ పెట్టారు. మంగళగిరిలో ఆఫీసు ఎంఎస్ భవన్ ఉంది. సందుకు ఒక కార్యకర్త ఉన్నాడు, సందుకు ఒక నాయకుడు ఉన్నారు. ఏ అవసరం ఉన్నా సరే నాయకుడి దగ్గరికి వెళ్తున్నారు, పని చేయించుకుంటున్నారు. మరి ఎలాంటి నాయకుడు మనకు అవసరం అనేది ఈ రోజు ప్రజలందరూ చూశారు. మాకు మంగళగిరి ఎం- నారా లోకేష్ గారు ఎమ్మెల్యే కాదండి, మినిస్టర్ కాదండి, మాకు దేవుడు, దేవుడు లాంటి మనిషి అండి. మంగళగిరిలో మా ఉండటం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.